బిఆర్ నైన్ టీవీ న్యూస్ ఛానల్ కు స్వాగతం ముగిసిన రామోజీరావు అంత్యక్రియలు హైదరాబాద్ లోని ఫిల్మ్ సిటీలో లో వనంలో ఈ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ప్రభుత్వ లాంఛనాలతో తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది ఈ కార్యక్రమం చంద్రబాబు హాజరై స్వయంగా ఆయన పాడు మోశారు ఈ కార్యక్రమం తెలంగాణ చెందిన మంత్రులు హాజరయ్యారు ộtrain neutродkt gut הי filtRAF 9 10 2 0 6 0 5 0 6 0 0 6 0